హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఆ పార్టీ నుంచి, అంటే ఢిల్లీ హైకమాండ్ నుంచి తెలంగాణ కాంగ్రెస్ మంత్రుల పైన ఏదో హెచ్చరికలు జరిగినట్టుగా మనకి తెలుస్తోంది. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ తిరుపతి గారు మనతో ఉన్నారు. నమస్తే తిరుపతి గారు.
నమస్తే.
సో ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాము, ఈ వార్త సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ఏంటి అంటే తెలంగాణ కాంగ్రెస్ మంత్రుల పైనే ఎందుకు హైకమాండ్ నుంచి ఇలాంటి ఒక వార్నింగ్స్ కానీ, ఏదో క్లాస్ పీకినట్టుగా కూడా కానీ కొన్ని వార్తలు అయితే మనం చూస్తున్నాం. అసలు దీంట్లో ఎంత నిజం ఉంది, అసలు ఏం వార్నింగ్ అంటారు?
అయితే ఢిల్లీ హైకమాండ్ కాంగ్రెస్ ఏఐసిసి కార్యాలయం మొన్న కొత్తగా ఓపెనింగ్ అయింది. ఆ ఓపెనింగ్కి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి దాదాపు పది మంది మంత్రులు పోయినారు. పోవాల్సింది పన్నెండు మంది మంత్రులు, ఎందుకంటే మన దగ్గర పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. మొత్తం పద్దెనిమిది మంది ఉంటే ఇంకా ఆరుగురిని కన్ఫర్మ్ చేయలేదు. ఇంకా మంత్రివర్గ విస్తరణ అట్లనే ఆగిపోయింది. పన్నెండు మంది వీళ్ళు పోవాల్సింది, జస్ట్ టెన్ మెంబర్సే పోయినారు. సరే, ఇద్దరు పోకపోవడానికి నానా రకాల కారణాలు ఉన్నాయి. ఆ టెన్ మెంబర్స్కి Congress party A I C C member general secretary K C Venugopal గట్టిగా వార్నింగ్ ఇచ్చింది అనేది కొంత బయటకు వస్తున్నటువంటి సమాచారం. వార్నింగ్ ఇవ్వడానికి నానా రకాల కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూడండి, బేసిక్గా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అధికార పార్టీ వాళ్ళని తిట్టినప్పుడు, విమర్శించినప్పుడు, లేకపోతే నానా రకాలుగా, లేకపోతే ఆరు గ్యారెంటీల గురించి కానీ, లేకపోతే నాలుగు వందల ఇరవై హామీల గురించి కానీ, ఇంకా ఇతర అంశాలపైన మాట్లాడినప్పుడు అట్లీస్ట్ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనో, ఎంపీనో, మంత్రినో, ఎమ్మెల్సీనో రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి కొంతమంది బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళన్నా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ప్రభుత్వాన్ని పట్టుకొని ప్రతిపక్షములు అడ్డగోలుగా తిట్టడం, ఇష్టానుసారంగా మాట్లాడడం. రీసెంట్గా మీరు చూసుంటారు, కేటీఆర్ని ఏసీబీ అధికారులు విచారణ పిలిచినప్పుడు కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నానా రకాలుగా విమర్శించే ప్రయత్నం చేసింది. రేవంత్ రెడ్డిని ఆయన మాట్లా ఇది లొట్టపీసు కేసు అని చెప్పడం, లొట్టపీసు సీఎం అనడం, లొట్టపీసు రేవంత్ అని చెప్పడం, లొట్టపీసు ప్రభుత్వం అనడం, ఇలాంటి బూతులు మాట్లాడుతుంటే మీరు ఎందుకు మాట్లాడట్లేదు, మీరు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ఇప్పుడు ఎంతసేపు వన్ ఇయర్ పాలన పైన మీరు ఆరు గ్యారెంటీలు ఇవ్వలేదు, నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వలేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతిపక్షం కదా బీఆర్ఎస్ అంటే, ప్రతిపక్ష పార్టీ నేతలు అధికార పార్టీ వాళ్ళని తిడుతుంటే, మరి మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, టెన్ ఇయర్స్ అధికారంలో ఉన్నప్పుడు మరి మీరు టెన్ ఇయర్స్ మీరేం చేసిరా బాబు అని చెప్పి వీళ్ళు క్వశ్చన్ చేయవచ్చు కదా, ఎందుకు క్వశ్చన్ చేస్తలేరు? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ప్రతిపక్షం వాళ్ళు నానా రకాలుగా విమర్శిస్తుంటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నానా రకాలుగా తిడుతుంటే, ఇబ్బంది పెడుతుంటే మీరు ఎందుకు మాట్లాడతలేరు? మీ సైలెన్స్ వెనకాల ఉన్న కారణం ఏంది? ఒక్క మంత్రి కూడా క్వశ్చన్ చేయలేదు, ఒక్క మంత్రి కూడా మాట్లాడలేకపోతున్నారు. ఇదే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ని కాంగ్రెస్ పార్టీకి, అప్పుడు Congress party two thousand twenty three కంటే ముందు కంప్లీట్ ప్రతిపక్షం కదా, టెన్ ఇయర్స్ ప్రతిపక్షంలో ఉన్నారు కదా.
ట్వంటీ త్రీ
సో అధికార పార్టీలో కేసీఆర్ ముఖ్యమంత్రి కదా. ఇదే ప్రతిపక్షం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ని తిడితే వెంటనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గువ్వల బాలరాజు, బాల్కా సుమన్ వీళ్ళందరూ బ్యాచ్ ఏర్పడి పొట్టు పొట్టు తిట్టేటోళ్ళు ప్రతిపక్ష పార్టీని. అరే మీరు రెండు వేల పద్నాలుగు కంటే ఏం చేసిరా బాబు, మీతోటి ఏమైందిరా బాబు అని.
ఇప్పుడు అధికారంలో లేకపోయినా కూడా అదే
ఎస్, సో ఇప్పుడు మరి ఇప్పుడు ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రతిపక్ష పార్టీని విమర్శించవచ్చు కదా, అంటే రివర్స్ కౌంటర్ ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, ఎందుకు ఇస్తలేరు? ఇప్పుడు ఒకవేళ ఇద్దరు ఇప్పుడు ఎవరన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా మీరు కూర్చున్నా, నేను కూర్చున్నా, మీరు సడన్గా వచ్చి నన్ను కొడితే నేను రియాక్ట్ కాకపోతే నేను తప్పు చేసినట్టే కదా. ఉత్తగానే వచ్చి నన్ను కొడితే నేను రియాక్ట్ కాకపోతే ఏమనుకుంటా, ఏ వాడు ఏదో తప్పు చేసినట్టు అందుకే వాడిని కొట్టిర్రేమో. సేమ్ ఇక్కడ జరుగుతున్నటువంటి అంశం కూడా అదే. ఈ బీ ఊకే కాంగ్రెస్ వాళ్ళని బీఆర్ఎస్ వాళ్ళు తిట్టడము, బీజేపీ వాళ్ళు తిట్టడము, పబ్లిక్ ఏమనుకుంటారంటే నిజంగానే వీళ్ళు తప్పు చేసినట్టున్నారు, వన్ ఇయర్ పాలనలో వీళ్ళు ఏం చేయలే కాబట్టి కేటీఆర్ ఇంతగానం తిట్టినా కూడా వాళ్ళు రియాక్ట్ అయితలేరు. బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు, అధికార పార్టీని ఇంతగానం తిట్టినా, ఇంత విమర్శిస్తున్నా, నానా రకాలుగా బూతులు వాడుతున్నా కూడా ఈ అధికార పార్టీ వాళ్ళు ఏమంటలేరంటే కారణం ఏదో జరిగి ఉండొచ్చు, ఏదో ఉండొచ్చు అనేది కదా పబ్లిక్ ఒక అవగాహన అయితే వస్తుంది కదా పబ్లిక్కి. ఇప్పుడు ఇంకోటి ఏంది, వాళ్ళు ఆరు గ్యారెంటీలు చెప్పినారు. ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పింది, ఆయన ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఆయన సభలో మాట్లాడిన మాటలు, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, మొత్తం భూకంపం బద్దలు కొట్టేస్తాం, మేము ఏదైనా చేయగలుగుతాం, మాతో అవుతుందని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేశాను. సరే, కొన్ని అడపాదడప జరిగినాయి. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అది నాకు తెలిసి ఒక ఫార్టీ పర్సెంట్ జరిగినట్టుంది. రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఫార్టీ పర్సెంట్ జరిగింది, ఫ్రీ బస్సులు కూడా జరిగినాయి.
ఫ్రీ బస్సులు కూడా జరిగాయి,
తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ గురించి ఓ పది లక్షలు పన్నెండు లక్షల రూపాయల బీమా గురించి అది కూడా డిక్లరేషన్ ఇచ్చేసారు. మిగతా అన్ని మైనస్ కదా. పదిహేను వేల రూపాయల రైతు బంధు మైనస్, రుణమాఫీ కేవలం సిక్స్టీ పర్సెంట్ అయింది, ఫార్టీ పర్సెంట్ కాలే. దాని తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. ఏది పన్నెండు వేల రూపాయల రైతు కూలీలకు ఇస్తా అని చెప్పింది, అది కూడా కాలే. ఏ దాని తర్వాత మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అదొకటి చెప్పారు. తర్వాత సైకిల్స్ అని చెప్పారు, సైకిల్ ఇస్తాము, బైక్లు ఇస్తాము, ఇవన్నీ చెప్పినారు.
స్థలాల గురించి కూడా ఇవ్వడం జరిగింది, ఇందిరమ్మ ఇల్లులు.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పారు, జర్నలిస్టులకు భూములు ఇస్తా అని చెప్పినారు. చాలా అంశాలు ఉన్నాయి కదా. నాలుగు వందల పంతొమ్మిది హామీలు ఉన్నాయి వాళ్ళు ఇచ్చినాయి, ఫోర్ నైన్టీన్. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు ఫోర్ ట్వంటీ అనేటటువంటి పేరు పెట్టినారు. Revanth Reddy four twenty, Congress four twenty, Congress ని స్కామ్ రేస్ అనే ఒక పేరు పెట్టినారు. మరి గింత మంచి పేరు గింత బిరుదిచ్చినప్పుడు ఒక్క కాంగ్రెస్ వాడు ఎవరైనా సరే, అది మంత్రో, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీయో, ఓ ఎంపీనో, ఎవరైనా అట్లీస్ట్ ప్రతిపక్ష పార్టీని టార్గెట్ చేయడం పక్కన పెడితే వాళ్ళు మాట్లాడుతున్న మాటలపైన కౌంటర్ ఇవ్వాలి కదా. కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. అసలు కౌంటర్ కాదు, మనం ఎక్కడ కూడా వన్ ఇయర్ పాలనలో ఒక్క మంత్రి అయినా ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీలను బీజేపీ పార్టీలను తిట్టంగా చూసినామా? తిట్టడం కాదు, విమర్శించడం అంటున్నా. ఎప్పుడైనా విమర్శించడం బీజేపీ పార్టీ ఆఫీస్లో ఎప్పుడు జరగలే. తర్వాత ఏంది బీఆర్ఎస్ పార్టీలో కూడా ఎప్పుడు జరగలే. ఏది ఈ సైలెన్స్ ఉండడం. సైలెన్స్ అనేది వాళ్ళ దగ్గర అసలు ఉండనే ఉండదు బీఆర్ఎస్ పార్టీ దగ్గర. ఎవరన్నా తిట్టిరంటే ఇమ్మీడియట్లీ కౌంటర్ ఇవ్వాలి, కానీ కాంగ్రెస్లో కౌంటరే లేదు. అయితే వినబడుతున్న చర్చ ఏంటంటే, ఇప్పుడు పుసుక్కున బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ పైన చాలా వ్యతిరేకత వచ్చింది. వన్ ఇయర్ పాలనలో విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకత వచ్చింది, రేపటి రోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఇప్పుడు తిట్టిన వాళ్ళందరినీ తీసుకుపోయి చెంచల్ కూడా చెర్లపల్లి లేస్తారేమో, మా దుకాణం బంద్ అవుతుందేమో, మాకు ఇబ్బంది అవుతుందేమో అనే ఆలోచనలు కూడా ఉన్నారు. అందుకే చాలా మంది మంత్రులు సైలెన్స్ ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్న వార్త. ఎవరైనా అంతే కదా. ఇప్పుడు గతంలో మేమే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నానా రకాలుగా కేసులు పెట్టి పద్నాలుగు రోజులు జైలు పోయి నానా రకాల ఇబ్బంది పడ్డాం.
చాలా మంది అట్లా అనుకుంటే అనుకుంటే ఇప్పుడు అధికారం పార్టీలో ఉన్న కాంగ్రెస్ మంత్రులు కూడా అందరూ మరి ఆపోజిషన్ పార్టీ వాళ్ళందరినీ కూడా జైల్లో వేస్తున్నది కూడా నిజమే కదా.
నోటీసులు పంపించినారు. అవి వేస్తారు. కానీ నేనేమంటున్నాను అంటే పాలిటిక్స్లో ఇదంతా కామన్. నేనేమంటా అంటే రేవంత్ రెడ్డికి ఒక చిన్న కర్ర ఇచ్చి, కేసీఆర్ కర్ర ఇచ్చి, రూమ్లు ఇచ్చి, రూమ్లో కూర్చోబెట్టరు బాబు, కూర్చోబెట్టి తన్నుకుంటారు అనుకుంటే తన్నుకోరాలు. ఆయన థమ్స్అప్ బాటిల్, ఈయన చికెన్ మటన్ కూర్చొని తింటారు తప్ప పాలిటిక్స్లో శత్రుత్వం మిత్రుత్వం అనేది ఏముండదండి. పాలిటిక్స్లో కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ మాట్లాడుకుంటారు, కలిసిపోతారు. మనకేమన్నా తెలుసా ఇంటర్నల్గా కేసీఆర్ రేవంత్ రెడ్డి మాట్లాడుకుంటారేమో, మనం ఏమైనా చూస్తున్నామా? మనం మాట్లాడతాం, చాలా చర్చలు వస్తాయి, చర్చలపైన డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాం తప్ప రియాలిటీలో ఏం జరుగుతుందని మనకు తెలియదు కదా. కాబట్టి కేసీ వేణుగోపాల్ చాలా అంశాలపైన మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఒకటి, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని పట్టుకొని ప్రతిపక్షం వాళ్ళు తిడుతుంటే మీరేం చేస్తున్నారు? రేవంత్ రెడ్డిని పట్టుకొని విమర్శిస్తుంటే మీరేం చేస్తున్నారు? ఒక ముఖ్యమంత్రి పైన ఇంతగానో మొర్రుతుంటే మీరు రివర్స్ అటాక్ ఎందుకు చేయలేకపోతున్నారు? రివర్స్ కౌంటర్ ఇవ్వాల్సిందే. మీరు ఏమన్నా చేయండి, ప్రతిపక్షం వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ముందు బీఆర్ఎస్ వాళ్ళు ఇంతగానం తిడుతుంటే, ఇంతగానో విమర్శిస్తుంటే కాంగ్రెస్ వాళ్ళ దగ్గర నుండి వన్ పర్సెంట్ కూడా రెస్పాన్స్ లేకపోతే పబ్లిక్ కూడా నిజమే అనుకుంటారు కదా. ఎవరైనా కూడా మొత్తం కంప్లీట్గా మనం రూరల్ ప్రాంతాల్లోనే కదా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి, అరవై నాలుగు సీట్లు వచ్చినాయి, మొత్తం రూరలే కదా. అర్బన్లో ఉన్నటువంటి ఏరియా హైదరాబాద్ మొత్తం బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి, దాదాపు ముప్పై తొమ్మిది సీట్లు అనుకుంటా బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. ముప్పై తొమ్మిదికి ముప్పై తొమ్మిది కంప్లీట్ సిటీ. మరి పల్లెటూరు వాళ్ళు ఎందుకు ఓట్లేకపోయారు కేసీఆర్కి? విసికిపోయారు. అయ్యా పది సంవత్సరాలు అధికారంలో కేసీఆర్ ఏం చేస్తాం, వేరేటోడు కొత్తోడు వస్తే బాగుంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ మేమున్న ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లే. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేస్తుంటే మా ఊరోళ్ళందరూ సార్ మాకు ఇల్లు లేవు సార్ ఇబ్బంది అవుతుందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బోర్ వేయించిర్రు, తర్వాత ఇల్లు కూడా కట్టించేటటువంటి కార్యక్రమం చేసిర్రు. సో కొంతమంది పబ్లిక్ వీళ్ళు ఇచ్చిన హామీల హామీల గురించి కూడా ఓట్లు వేసినారు చాలా మంది జనం. వీళ్ళు ఏదో మొత్తం మొత్తం ఇస్తాంబుల్ చేస్తున్నారు, లండన్ చేస్తున్నారు, మొత్తం డల్లాస్ చేస్తున్నారు. సీన్ కట్ చేస్తే వన్ ఇయర్లో ఈ అంటారు కదా బీడి బిచ్చం కళ్ళుద్దరా అని చెప్పి సామెతలు ఉంటాయి కదా, సేమ్ అదే సామెత కనబడుతున్నది. మొన్న ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఏది వన్ ఇయర్ పాలన అయిపోయింది అన్న సందర్భంలో స్టార్టింగ్లో చెప్పిర్రు, తర్వాత చెప్తారు మేము ఇక్కడ లంకె బిందెలు ఉన్నాయని అనుకున్నాం, ఖాళీ కుండలే ఉన్నాయి, చెంబులు కూడా ఎత్తుకోపోయిండు కేసీఆర్ అంటే మిగులు బడ్జెటే కదా తెలంగాణ రాష్ట్రం. కేసీఆర్ మిగులు బడ్జెట్ తోటే రేవంత్ రెడ్డి గారికి రాష్ట్రం అప్పచెప్పిండు. గతంలో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడినప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే కాంగ్రెస్ మిగులు బడ్జెట్ తోటే కేసీఆర్కి రాష్ట్రం అప్పచెప్పినారు. కేసీఆర్ కూడా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటే రేవంత్ రెడ్డికి రాష్ట్రం అప్పచెప్పిండు. నువ్వు అదే ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కేసీఆర్ హయాంలో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు జనవరిలో ఇచ్చినావు. జనవరిలో ఇచ్చినప్పుడు ఇప్పుడు వన్ ఇయర్ పాలనలో నువ్వు ఇచ్చింది ఏంది రైతు బంధు? ఏం ఇవ్వలేదు కదా. పదిహేను వేలు పదిహేను వేలు అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు పదిహేను వేలు అంటే seven thousand five hundred seven thousand five hundred అంటే ఫిఫ్టీన్ థౌసండ్ ఇవ్వాలి. మేము పదిహేను వేలు ఇయ్యం, మా దగ్గర ఖాళీ సంచి కాడ కొట్లాతే మా తన పైసలు లేవు.
అప్పులున్నాయని చెప్తూ వస్తున్నారు. ఇంకా
నేనేమంటా అంటే సరే ఓకే ముఖ్యమంత్రి గారు అప్పులు ఉన్నాయని చెప్తున్నారు, అంత బాగుంది సూపర్. దీంట్లో మనం రేవంత్ రెడ్డి గారిని కొన్ని విషయాలలో అప్రిషియేట్ చేయాలి, కొన్ని విషయాలలో విమర్శించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. సరే కేసీఆర్ ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిందని చెప్పిండు, ఓకే.
కేసీఆర్ ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు. ఇదేమన్నా పాత రాష్ట్రమా? కొత్త రాష్ట్రం కదా. కొత్త రాష్ట్రంలో చదువుకోవాలంటే అప్పులు కావా? మన సొంత ఇల్లు కట్టుకుంటే మన ఇంట్లో బీరువా తేవాలంటే, ఫ్రిడ్జ్ తేవాలంటే, కూలర్ తేవాలంటే ఉత్తగానే మన దగ్గర ఉన్న జేబులు ఉన్న పైసలు పెట్టుకుంటామా? అప్పులు చేయమా? రెండు రూపాయల వడ్డీకి మూడు రూపాయల వడ్డీకి బయటికి పోయి పైసలు తేమా? పైసలు ఖర్చు పెట్టుకోమా? మరి కేసీఆర్ కొత్త రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలంటే, కొత్త రాష్ట్రాన్ని సెట్ చేయాలంటే పైసలు కావా? ఉత్తగానే అవుతుందా? ఇక కొన్ని కొన్ని ఉంటాయి. అంటే కొన్నిట్లో కేసీఆర్ తెలియకుండా ఈ మల్లారెడ్డి అసుంటి బ్యాచ్, ఈ తలసాని శ్రీనివాస్ ఏదో గొర్రెల స్కాము, ఈ పాడి కౌశిక్ రెడ్డి లాంటి కొంతమంది, అంటే వీళ్ళని వేస్ట్ ఫెలోస్ అని చెప్పాలి మనం. ఎందుకంటే ప్రజల సొమ్ముని అడ్డగోలిగా తిన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. తర్వాత కేటీఆర్ది కూడా ఫార్ములా ఈ రేసింగ్ స్కామ్ ఒకటి వచ్చింది. ఆరోపణలు తప్ప ఆధారాలు లేవు. ఆరోపణలు ఎవరైనా చేయవచ్చు కదా. ఇప్పుడు నేనే ఇక్కడ కూర్చున్నా, ఏ బాబు నువ్వు వంద కోట్లు ఇక్కడ స్కామ్ చేసినావంట అంటే ఆధారాలు ఉండాలి కదా. ఇప్పుడు పోలీసులది కూడా ఎట్లుంటుంది అంటే ప్రభుత్వంలో ఆధారాలు లేకుండా కూడా నిన్ను అరెస్ట్ చేసి అనుమానాస్పదంగా నిన్ను జైల్లో పెట్టవచ్చు. ఈ ఆధారాలు వస్తాయా లేదా అనేది కోర్టులో తెలుసుకోవాలి. పోలీసులో వ్యవహారం కూడా అట్లనే ఉంటుంది. కాబట్టి మొత్తం స్కామ్లో అంటే ఈ వన్ ఇయర్ పాలనలో ఈ వ్యవహారం మొత్తం పైన హైకమాండ్ చాలా గట్టిగా సీరియస్ అయ్యారట. మీ పర్ఫార్మెన్స్ని బట్టే కదా పబ్లిక్ మీకు ఓట్లేసేదని చెప్పి. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు ఇదే ప్రభుత్వంలో, ఎమ్మెల్యేలు నియోజకవర్గాలు పోవాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఎలక్షన్ ముందు మామూలు గప్పాలు ఉంటాయి, ఎమ్మెల్యే ఎన్ని డ్రామాలు ఉంటాయి. ఏ నెల రోజుల్లో గుడి కట్టిస్తా, వారం రోజుల్లో రోడ్డు వేపిస్తా, స్కూల్ కట్టిస్తా, కాలేజ్ కట్టిస్తా, బస్ స్టాండ్ వేపిస్తా అని చెప్తారు కదా. సీన్ కట్ చేస్తే సంవత్సరం అవుతుంది ఎమ్మెల్యేలు పోక. మొన్న సొంత కాంగ్రెస్ పార్టీ సొంత సర్వే చేపించినారు, మూడు సర్వేలు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సర్వే చేయించిండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్వే చేసినారు, కాంగ్రెస్ హైకమాండ్ సునీల్ కనుగోలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీస్ ఆయన కూడా సర్వే చేసిండు. Fifty five percent complete negative. ఇది ఓన్లీ టీఆర్టీవీ తిరుపతి ఇంకోళ్ళు ఇంకోళ్ళు చెప్తున్న మాట కాదు, అందరు చెప్పిన మాట ఇదే. మీరు చాలా మీడియా ఛానల్స్లో వచ్చిన, అంతెందుకు మన సీనియర్ జర్నలిస్ట్ కటకార్తిక్ గారు కూడా చెప్పినారు ఒకనొక సందర్భంలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ నెగిటివిటీ ఎందుకు వచ్చింది? ఇప్పుడు మనం ఎవరైనా కూడా ఏ కాంగ్రెస్ అంటే ఏంద్రా భయ్, తాతల కాంచెలు ఉంది పార్టీ, పెద్ద పార్టీ, జాతీయ పార్టీ, ఆ పార్టీలో ఎవరు తప్పు చేసినా హైకమాండ్ తీసి పడేస్తారని చెప్తాం కదా. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత వ్యతిరేకత వస్తే ఎందుకు తీసి పడేయలేకపోతున్నారు? తీసి పడేయకపోవడానికి గల కారణం ఏంటంటే కాంగ్రెస్ని హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉన్న లీడర్ లేరు. ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసిరు, సెటరైట్ చేసిరు, రేవంత్ రెడ్డి వల్లనే కాంగ్రెస్ ఏర్పడ్డదని ఒక చర్చ అవుతుంది. మరి అలాంటి వ్యక్తి పైన ప్రతిపక్షములు ఇంతగానం తిడుతుంటే ఎందుకు మాట్లాడరు?
అసలు ఎక్కడ ప్రెస్ మీట్ జరిగినట్టు కూడా మనకి ఎక్కడ కనిపించట్లేదు.
మాట్లాడకపోవడానికి గల కారణం
ప్రజలకు ఇచ్చిన స్కీమ్స్ కానీ ఏమున్నా కూడా అదంతా కూడా ఒకటి ట్రాష్ లాగే ప్రజల్లో మనసులో కూడా అలాగే నిలిచిపోయింది ఇప్పటికీ కూడా చూసుకుంటే. అలాంటిది మరి ఈ తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు ఎందుకు స్పందించట్లేదు అంటే ఇప్పుడు తెలంగాణ నుంచి చూసుకుంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయినందుకైతే చాలా చోట్ల ఆయన మొన్న అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అలాగే చూసుకుంటే మన బీఆర్ఎస్ పార్టీ, ఆపోజిషన్ పార్టీ, ఇప్పుడు కేటీఆర్ కూడా మొన్న అన్నాడు, మా పాత పరిచయాలు రేవంత్ గారు అని నేను మీరందరూ పిలుస్తారు కానీ నేను పిలవను అని డైరెక్ట్ ఆయన అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. కానీ అప్పుడు కూడా ఆయన తరపు నుంచి ఉన్న మంత్రులు కానీ ఆయన తరపు నుంచి ఉన్న నేతలు ఎవరు కూడా అక్కడ అట్లీస్ట్ ఒక రెస్పాండ్ కూడా కాలేదు. అట్లీస్ట్ అరుస్తూ ఉంటారు, బా అక్కడ బాధకుంటారు చాలా కూడా, కానీ అక్కడ అలాంటి ఎక్కడ పరిస్థితి కూడా కనిపించలేదు మనకి.
అంటే కాంగ్రెస్లో ఎట్లుంటుందంటే, కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ఏమో ఓనర్ కాదు, ఈయన జీతగాడు, ఎంప్లాయ్. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్లో ఎంప్లాయ్.
దీనికి ఓనరు కాంగ్రెస్ ఏఐసిసి మెంబర్స్, అంటే కాంగ్రెస్ హైకమాండ్ దీనికి ఓనర్. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ వీక్ ఉంటే విత్ ఇన్ ఫ్యాక్షన్ సెకండ్లా రేవంత్ రెడ్డిని తీసి పడేస్తారు హైకమాండ్. మీకు ఎట్లా అంటే ఒక సీల్డ్ కవర్ వస్తుంది ఢిల్లీ హైకమాండ్ నుండి. మీరు కొన్ని సినిమాలు చూసుంటారు, పాత సినిమాలు, ఇది ఈ మధ్యలో యాత్రా సినిమా అని ఒకటి వచ్చింది, ఇలాంటి సినిమాలు మీరు చూసుంటారు. హైకమాండ్ నుండి ఒక నోటీస్ వస్తుంది, అది రెడ్ సీల్డ్ కవర్లో ఉంటుంది. గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మాజీ అన్నట్టే ఇక సీల్డ్ కవర్ వచ్చిందంటే మాజీ గారు మీరు రాజీనామా చేసి టేబుల్ మీద పెట్టేసి మీరు వెళ్ళిపోండి సార్, మేము భట్టి విక్రమార్కనన్నా ఉత్తమ్ కుమార్ రెడ్డినన్నా లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కన్నా మేము ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నాం, మీ దుకాణం బంద్ అయిపోయింది, మీరు చాలా అద్భుతంగా చేసిరు, బాయ్ సార్ అని చెప్పి వాళ్ళు అక్కడ నుండి నోటీస్ పంపిస్తారు. ఆ నోటీస్ వచ్చిందంటే రేవంత్ రెడ్డి ఏ మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇక హైకమాండ్ చెప్పిందంటే ఫైనల్, మనం ఏం చేయనీకి ఉండదు, హైకమాండ్ డిసిషనే ఫైనల్ ఉంటుంది ఎక్కడైనా, ఏదైనా కూడా. అంతెందుకంటే రేవంత్ రెడ్డి గెలిచిన దగ్గర నుండి ఇప్పటిదాకా ముప్పై సార్లు ఢిల్లీకి పోయిండు. ఏ రోజైనా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇచ్చిందా? ఏ రోజైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో సింగిల్గా దిగిన ఫోటో ఎప్పుడైనా చూసిరా? సింగిల్గా ఎప్పుడైనా మీరు కంప్లీట్ ట్విట్టర్ చెక్ చేయండి, కంప్లీట్ ఫేస్బుక్, యూట్యూబ్, అన్ని మీడియా ఛానల్స్ అన్ని చెక్ చేయండి, హైలీ ఇంపాసిబుల్. కలవలే. ఎందుకు కలవలేకపోయిండు? మరి మొన్న వైఎస్ షర్మిల, షర్మిలకు కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? ఆమె ఆమె సొంత పార్టీ పెట్టుకున్నది వైఎస్ఆర్ టీపీ అని చెప్పి ఆమె పార్టీ ఆమె నడిపిస్తూ ఉంది. ఆమె కాంగ్రెస్ పార్టీ నుండి అధ్యక్ష పదవి తీసుకుంది ఏపీలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఆమె ఓడిపోయింది.
అవును.
ఓడిపోయినటువంటి వ్యక్తితో రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇచ్చి మాట్లాడిండు. మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? అసలు ఎందుకు కలవలేకపోతున్నాడు? ఇది కూడా పెద్ద చర్చ. మొన్న బీసీ మీటింగ్ జరిగినప్పుడు కూడా రేవంత్ రెడ్డి మైనంపల్లి రోహిత్ అని చెప్పి ఒక పెద్ద ఎమ్మెల్యే ఉంటాడు, చాలా పెద్ద మనిషి ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే వచ్చినప్పుడు సార్ ఇట్లా మైనంపల్లి రోహిత్ అని ఇంట్రడ్యూస్ చేయడానికి పోతే డేకన్ కూడా డేకలే, అసలు మాట్లాడలేకపోయిండు. అంటే దీంట్లో కొన్ని క్లాసెస్ కనబడుతున్నాయి. అంటే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ వీక్ ఉందని, రేవంత్ రెడ్డి వల్ల కొంత ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిందని, రేవంత్ రెడ్డి వల్ల కొంత కాంగ్రెస్ అలకాదలకా అవుతుందని, కాంగ్రెస్ కొంత ఇబ్బంది పడుతుందని చర్చలు కూడా ఉన్నాయి. కానీ హైకమాండ్ చెప్పింది ఏంటంటే సరే ఏదన్నా జరగని అదంతా సెకండరీ, మీరు ఏమన్నా చేయండి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు మనకు రావాల్సిందే, మీరు ఏదన్నా చేయరు మాకు సంబంధం లేదు, రైతు బంధు ఇస్తారా, రుణమాఫీ చేస్తారా, రేషన్ కార్డులు ఇస్తారా, ఏం చేస్తారా మాకు సంబంధమే లేదు. ఇప్పుడు ఎట్లుంటుందంటే జాతీయ పార్టీ ఇది, ప్రాంతీయ పార్టీ కేసీఆర్ది. కేసీఆర్ ఓన్ డిసిషన్ తీసుకునేటటువంటి సత్తా ఉన్న లీడర్. అంటే ఆయన గొప్ప వ్యక్తి అని చెప్తలేను, సరే తెలంగాణ ఉద్యమకారుడు అంత ఓకే, అనేక స్కాములు జరిగినాయి అదంతా పక్కన పెడితే ఓన్ డిసిషన్ తీసుకునేటటువంటి సత్తా ఉంది. ఎందుకంటే సొంత పార్టీ, ఆయన ఓనర్ ఆ పార్టీకి. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళందరూ ఆ పార్టీకి ఓనర్లు. వాళ్ళు ఎవరన్నా తీసేయాలన్నా కూడా తీసి పడేస్తారు. కానీ కాంగ్రెస్ అట్లా ఉండదు కదా. రేవంత్ రెడ్డి కోపం వచ్చి నువ్వు మంత్రి గెట్అవుట్ అంటే నడవదు అట్లా. ఈ మంత్రి ఢిల్లీకి పోతారు, సార్ గాయనేన్ సార్ నన్ను గెట్అవుట్ అనేది మీరు కదా చెప్పాల్సింది, గాయనేన్ సార్ మధ్యలో. ఇప్పుడు ఎట్లుంటుందంటే సిఇఓ వేరే, హెచ్ఆర్ వేరే అన్నట్టు. హెచ్ఆర్ అన్నట్టు ఇప్పుడు మనకి sir Revanth Reddy sir H R, C E O ఢిల్లీలో ఉంటారు. మనకి ఏది జరగాలన్నా కూడా సీఈఓ హెచ్ఆర్కి చెప్తే హెచ్ఆర్ మనకు చేయాలి. సో గిట్లుంటుంది వీళ్ళ కథ. కాబట్టి చాలా అంశాలు జరిగినాయి ఢిల్లీలో. ఫస్ట్ మీరు ఎవరన్నా మంత్రులు ఓవర్ యాక్షన్ చేస్తే, పార్టీ గైడ్ లైన్స్ దాటితే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బార్డర్ క్రాస్ చేస్తే మంత్రి పదవి తీసేస్తాం, వేరే ఆప్షనే లేదు. ఓవర్ యాక్షన్ చేయొద్దు, ఖచ్చితంగా మీరు రివర్స్ కౌంటర్ ఇవ్వాల్సిందే బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీలకి. నేనేమంటా అంటే ఒక అబద్ధాన్ని పదే పదే, ఒక అబద్ధాన్ని నేను మళ్ళీ చెప్తున్నా, ఒక అబద్ధాన్ని పదే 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 చెప్తే అది నిజమైపోతుంది ఎవరైనా కూడా. ఇప్పుడు నేను ఏ రేవంత్ రెడ్డి రెండు వందల కోట్ల స్కామ్ చేసిన రోజు పది రోజులు చెప్తే ఓ ఐదు రోజులు జనం వింటారు, ఆరు రోజులు వింటారు, ఏడు రోజులు వింటారు. అరే ఇప్పుడు పదే పదే రెండు వందల కోట్లు అంటుండే ఏంద్రా బాబు అని చెప్పి పదో రోజు ఏ నిజమే చేసిండు కావచ్చు, మరి వీడికి ఇన్నిసార్లు ఎందుకు చెప్తాడు, వీడు ఇన్నిసార్లు అంటుండంటే రెండు రెండు వందల కోట్ల స్కామ్ చేసినట్టు లెక్క అనే ఒక ఒపీనియన్ అయితే కలుగుతుంది కదా. సేమ్ ప్రతిపక్షం వాళ్ళు చేసేది కూడా అంతే. ఇంతగానో మాట్లాడుతుంటే ప్రతిపక్షం వాళ్ళు జనాలు ఎందుకు నమ్మరండి? వంద శాతం నమ్ముతారు. కాబట్టి జనాలు నమ్మొద్దు, మా ప్రభుత్వానికి ఏదో చెడ్డ పేరు వచ్చేటట్టున్నది, మంత్రులు ఇమీడియట్లీ మీరు రివర్స్ కౌంటర్ ఇవ్వండి, రివర్స్ అటాక్ చేయండి. ఎమ్మెల్యేలకు కూడా వార్నింగ్ ఇచ్చిరు, మంత్రులకు వార్నింగ్ ఇచ్చిరు, ఓవర్ యాక్షన్ చేస్తే తీసేస్తామని కూడా చెప్పారు. కొండా సురేఖ గారి పదవి పోయేటట్టున్నది, ఎందుకంటే మీరు చూసిరు కొండా సురేఖ గారి ఓవర్ యాక్షన్, ఆమె పర్ఫార్మెన్స్, ఆమె వ్యవహారం అంతా.
కానీ ఒక్క సంవత్సరంలో ఒక్క సంవత్సరం పాలనలోనే ఒక హైకమాండ్ నుంచి, ఢిల్లీ హైకమాండ్ నుంచి కూడా ఇక్కడ కాంగ్రెస్ మంత్రుల మీదే కాదు సీఎం గారి మీద కూడా ఇలాంటి విమర్శలు, వార్నింగ్స్ రావడం అనేది రికార్డ్ లాగా అనుకోవచ్చా?
రికార్డ్ ఏముంది అంటే వీళ్ళకు ఫస్ట్ నెల నుండే స్టార్ట్ అయింది. వీళ్ళకి మనకు తెలియదు కదా ఇంటర్నల్గా ఏం జరుగుతుందని. ఈ వన్ ఇయర్లో నడిచింది, వన్ ఇయర్లో జరిగింది మనం అనుకుంటున్నాం. ఇప్పుడు ఇది ఏముంటుందండి, ఇప్పుడు మనం ఇద్దరం ఇక్కడ కూర్చొని ఇంటర్వ్యూ చేస్తుంటే బయట మాట్లాడే అది ఏదో చర్చలు, భారీ చర్చలు నడుస్తున్నాయి, ఇంటర్వ్యూ అనుకోరు కదా, ఏదో భారీ చర్చలు నడుస్తున్నాయి, మరి ఏమన్నా పార్టీలు ఏమన్నా ఏమైనా తెచ్చిందా, ఏమన్నా డబ్బులు ఇచ్చిందా అనేది అట్లా ఉంటుంది కదా ఎవరైనా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము కేటీఆర్ ప్రతిపక్ష పార్టీ నాయకుడు, మేము పోయి కేటీఆర్తో డిస్కస్ చేస్తే ఏ పలానా మనిషి ఏంటో ఎంత ఇచ్చిర్రు అదే ఉంటుంది తప్ప ఏం మాట్లాడారన్న మరి మన పబ్లిక్ ఇష్యూస్ మాట్లాడారు అనుకోరు కదా. కాంగ్రెస్ కూడా అంతే, ఇరవై సార్లు వెళ్ళింది ఢిల్లీకి, ఇరవై సార్లు ఎన్నిసార్లు తిట్టిరో మనకు తెలుసా, తిట్టిరో విమర్శించిరో గెట్అవుట్ అన్నారో ఏం చేసి మనకు అన్ని తెలియదు కదా. కాబట్టి ముఖ్యమంత్రి గారికి చాలా క్లాస్ బీకినారు, చాలా విధాలుగా రేవంత్ రెడ్డి గారిని విమర్శించే ప్రయత్నం చేసిరు, రేవంత్ రెడ్డి గారి పైన చాలా వ్యతిరేకత వచ్చింది. సో మంత్రులకు మాత్రం వార్నింగ్ అయితే గట్టిగానే ఇచ్చారట, మీరు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడాల్సిందే. ఇంకోటి ఏంటంటే వీళ్ళ మంత్రి శాఖలో వీళ్ళు పనిచేయరు, పక్కన వాళ్ళ మంత్రి శాఖలో ఏలు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఆయన రవాణా శాఖ మంత్రి, ఆయన ఏం చేయాలి, ఆర్టీసీ బస్సులు ఎన్ని ఉన్నాయి, రవాణా శాఖ ఎట్లున్నది, కథ ఏందని చూసుకోవాలి. విద్యాశాఖలో ఈయన ఇన్వాల్వ్ అవుతాడు, వైద్య శాఖలో ఈయన ఇన్వాల్వ్ అవుతాడు, రేషన్ కార్డు విషయంలో ఈయన ఇన్వాల్వ్ అవుతాడు. అంటే మంత్రి ఎవరు? ఇప్పుడు ఈ రేషన్ కార్డులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదన్నట్టు ఈయనే పొన్నం ప్రభాకర్ అన్నట్టే. అంటే ఎవరి శాఖ వాళ్ళు చూసుకోకుండా వేరే వేరే శాఖలలో కూడా ఏలు పెడుతున్నారు. ఇది మీరు బంద్ చేసుకోవాలా, అవసరం లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకోండి, ఓవర్ యాక్షన్ చేస్తే తీర్చి పడేస్తాం. ఇప్పుడు ఇద్దరు కొండా సురేఖ గారు, తర్వాత దామోదర్ రాజనరసింహ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, వీళ్ళ ముగ్గురు పేర్లు వినబడుతున్నాయి. ఎందుకంటే పాపం తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈగో హట్ అయింది, పాపం ఆయన ఫీల్ అయిపోయిండు. ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, ఆయనకి మినిమం ప్రోటోకాల్ ఇవ్వకుండా, మినిమం గౌరవం ఇవ్వకుండా రైతు బంధు ఆయన పదిహేను వేలు ఇస్తా అంటే వీళ్ళు పన్నెండు వేలు అంటారు.
ఆయన పది పది ఎకరాలకి ఇస్తా అంటే వీళ్ళు వీళ్ళు అందరికి ఇస్తా అని చెప్తా. ఆయన మంత్రా కాదా అసలు? మంత్రికి మినిమం ప్రోటోకాలు, మంత్రికి ఎట్లీస్ట్ చెప్పాలి కదా, మంత్రి మంత్రి అని అనౌన్స్ చేయాలి కదా.
వేలం పాటలా అయిపోయింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కన భట్టి విక్రమార్క కూర్చొని వీళ్ళు చెప్తున్నారు వ్యవసాయ శాఖ ఎట్లా తీర్చిదిద్దాలో ఏం చేయాలి. మరి వ్యవసాయ శాఖ మంత్రి మీరే తీసుకోండి, మంత్రి పదవి అయిపోతుంది కదా. ఇవన్నీ ఉన్నాయి ఇంటర్నల్ చాలా ఉన్నాయి కాంగ్రెస్లో.
అది దోస్తానా టీం వాళ్ళది,
ఆమె అంతే కదా, సీనియర్ వాళ్ళంతా సీనియర్ బ్యాచ్ వీళ్ళంతా.
దోస్తానా టీం అయిపోయింది.
కాంగ్రెస్లో మూడు ఉంటాయి. ఒకటి సీనియర్ టీం వేరే ఉంటుంది, జూనియర్ల టీం వేరే ఉంటుంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది ఒక బ్యాచ్ ఉంటుంది, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిది ఒక బ్యాచ్ ఉంటుంది, సీతక్క గారిది ఒక అంటే వాళ్ళు వర్గపోరు అన్నట్టు వీళ్ళంతా. ఏ మా బలగం రా భయ్ మమ్మల్ని ఎవరు అనేటోళ్ళు అన్నట్టు ఉంటుంది వీళ్ళంతా. కాంగ్రెస్లో సేమ్ రెండు వేల ఇరవైలో రేవంత్ రెడ్డికి పీసీసీ ఇచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఎవరండి కోన్ కిక్స్ కా అని చెప్పి చాలా మంది తిట్టారు కదా. ఆయన టీడీపీ నుండి వచ్చిండు, ఆయన ఆంధ్ర పార్టీ, ఆయన ఏమన్నా పెద్ద తోపా, మేము మనుషులం కాదా, మేము కనబడతలేమా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తోపు లీడర్ కాదా, భట్టి విక్రమార్క థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కాదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి పెద్ద లీడర్ కాదా, ఎన్ని మాట్లాడుకుర్రు. సీన్ కట్ చేస్తే ఎవరైనా నిన్నరా? రేవంత్ రెడ్డి కదా ముఖ్యమంత్రి అయింది, మరి వీళ్ళు కావచ్చు కదా సీనియర్ లీడర్ కదా వీళ్ళు, వీళ్ళు కూడా అయితే లేరు. మీరు చూడండి మధ్యకాలంలో ఇంకో టాపిక్ కూడా వచ్చింది ఢిల్లీలో, భట్టి విక్రమార్కకు ప్రోటోకాల్ ఇస్తలేరు. మొన్న వరంగల్లో భట్టి విక్రమార్క గారు ఆయన ఆర్టీసీ బస్సులు ఏది ఎలక్ట్రిక్ బస్సులు ఓపెనింగ్ ఉంటుండే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెద్ద ఫోటో పెట్టారు, పొన్నం ప్రభాకర్ది పెద్ద ఫోటో పెట్టారు. తెలంగాణ ఉప ముఖ్యమంత్రికి గౌరవం లేదు, ఫోటో అతికిస్తుర్రు, ఏది మన ఫ్రేమ్ ఫోటోలు తెచ్చి అతికిస్తాం కదా, ఆ దానికి అతికిస్తుర్రు ఫోటో, అంటే ప్రోటోకాల్ ఇయ్యరా? అదే డిప్యూటీ ముఖ్యమంత్రి అంటే ఏది చీపిరి కట్ట బట్టి ఊడ్చేయట్లేమని అనుకుంటుర్రా? మినిమం ప్రోటోకాల్ ఇయ్యరు ఒక మనిషికి. ఇవన్నీ చాలా ఉన్నాయి ఇంటర్నల్ మాట్లాడుకోవాలంటే మనం శాత శాటభారతం ఉంటుంది కాంగ్రెస్ కథ. మనం అనుకున్నాం ఏ కాంగ్రెస్ వస్తే బాగుపడతాం బాగుంటుంది, బీఆర్ఎస్ కంటే అద్భుతంగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అంత. ఎందుకండి నేను చెప్తున్నా ఓపెన్గా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని చెప్పి గట్టిగా కృషి చేసినాం, కష్టపడ్డాం, పని చేసినాం, ఊర్లోకి పోయినాం, ముసలా వాళ్ళ కాళ్ళు మొక్కినాం, బీఆర్ఎస్ పోవాలి, బీఆర్ఎస్ పాలన మనకు వద్దు, ఇది ఒక శని పాలన, తెలంగాణ ప్రజల రక్తం తాగిరు వీళ్ళు, వీళ్ళు వద్దని చెప్పి కాళ్ళు మొక్కినాం. ఈ ముసలి కాళ్ళతో దన్నే తట్టురు మేము బయటికి పోతే. ఇప్పుడు ఏడికెళ్ళి తెచ్చిరానా ఈ పార్టీ, మీ పాడైపోను, మీరు ఏడికెళ్ళి తయారయ్యారన్నా, దండం పెట్టిరు, కాళ్ళు మొక్కిరు. కాంగ్రెస్ వచ్చినాక మాకు రైతు బంధువులు, ఒక రైతు ఒక రైతు ఆయన డైరెక్ట్ అదే బ్యాంక్ ఐసిఐసిఐ బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్లో పోయి పురుగుల మందు తాగి చచ్చిపోయిండు. ఐసిఐసిఐ బ్యాంక్ లోపట రుణమాఫీ అనేది రుణం తీసుకుని నలభై వేలు యాభై వేలు తీసుకుంటే బ్యాంక్ వాళ్ళు ఒకటే కొడుతున్నట ఫోను, ఏయ్ కట్టిపోను పైసలు ఇవ్వాల్సిందే, ఏం తమాషా అనుకుంటున్నావు అంటే, యాభై పెంటెంత నాకెందుకు సరిపడే చచ్చిపోయినా నేను ప్రశాంతంగా ఉంటా అని చెప్పి పాపం ఆయన ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిండు. ఇప్పుడు ఈ ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిండు అంటే కొంతమంది కాంగ్రెస్ బ్యాచ్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఏ ఇంతగానే ఆయనకి ఏమైనా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నట్టున్నాయి అందుకే ఆయన చనిపోయినట్టుండు, దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పైన బద్నాం చేస్తారు అంటే ఉంటాయి అన్నట్టు కొన్ని ఇంటర్నల్గా బయటికి పోవడానికో ఇంకోటి ఇంకోటి చర్చలు ఇవ్వడానికో ఇవి కూడా ఉండొచ్చు కదా. అరే ఇంత ఇష్యూ అవుతుంటే ఎందుకు మాట్లాడతలేరు అనేది ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇంకోటి మంత్రులు కూడా రెస్పాన్స్ లేదు, అసలు ఎవరు మాట్లాడారంటే ఇంకా మాట్లాడుకుని కూడా దాన్ని నన్ను అడిగితే ఎవ్వరు ఒక్కరు మాట్లాడేం లేదు. ఇంతమంది తిడుతుంటే మా మనలాంటి జర్నలిస్టులు క్వశ్చన్ చేస్తుంటే, మనలాంటి కొంతమంది వాళ్ళు వీళ్ళు లేకపోతే కొంతమంది మేధావులు క్వశ్చన్ చేస్తుంటే ప్రభుత్వం నుండి ఏమైనా రెస్పాన్స్ ఉందా? ఒక్క మంత్రి అయినా మాట్లాడిరా?
రైట్, ఫైనల్ గా మనకు అర్థమైంది ఏంటి, వన్ ఇయర్ పాలనలో కాంగ్రెస్ ఒక రికార్డు స్థాయిలో మాత్రం హైకమాండ్ నుంచి అంటే ఢిల్లీ హైకమాండ్ నుంచి మంచి వార్నింగ్ తో అయితే ఒక వన్ ఇయర్ సెలబ్రేషన్ జరిగింది అనుకోవచ్చు. Right, thank you Tirupati గారు.
Thank you so much.